హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే వచ్చేసాను మళ్ళీ. ఈరోజైతే టమాటా గంగవాయల కూర వండాను. ఎగ్స్ అయితే ఇంకా నార్మలే కదా, రోజు ఉడకబెడతాను. ఇది వచ్చేసి మసాలా మజ్జిగ చేశానండి. కర్రీ ఎలా చేశానో చూడండి ఒకసారి. మీరు ఎలా చేసుకుంటారో కూడా నాకు చెప్పండి కామెంట్లో, నేను కూడా తెలుసుకోవాలి కదా. నార్మలేనండి కర్రీ వచ్చేసి ఏంటి అంటే మామూలుగా ఆనియన్స్ ఇవన్నీ నార్మలే. దాని తర్వాత నేను టమాటా వేసుకున్నాను. కొంచెం మగ్గిన తర్వాత దాంట్లో కారం మసాలాలు వేసేసుకొని, దీంట్లోకి నేను స్పెషల్గా ఏమి చేశాను అంటే గంగవాయల కూర అనేది, ఆకుకూరలు అనేది బేసిక్గా మన కంటికి ఒంటికి అన్నింటికి చాలా మంచిదండి. కాల్షియం ఇస్తుంది, చాలా ప్రోటీన్స్ ఉంటాయి కూడా దాంట్లో. ఇంకొచ్చేసి నేను కొంచెం దీంట్లో అయితే మునగాకు కూడా కొంచెం యాడ్ చేశానండి. మునగాకు మనం వీలైనంత ఇదిగా రోజు కొంచెం, అంటే చాలామంది ఈ సమ్మర్లో అయితే మునగాకును ఎండబెట్టేసుకొని చక్కగా పొడి పట్టేసుకొని రోజుకొక స్పూన్ తాగుతున్నారండి. ఎందుకంటే వెయిట్ లాస్ అవుతారు, చాలా హెల్తీ కూడా, కాల్షియం ఉంటుంది, అది చాలా హెల్తీ కూడా అంట. అలాంటప్పుడు మనం ఎందుకండి మిస్ చేసుకునేది, అంతే కదా. అందుకే నేను అలా పొడి చేసుకోకుండా ఇలాగైతే నేను కొంచెం కర్రీలో రోజు కొంచెం వేసేసుకుంటే సరిపోతుందండి. అంటే మనం ఆకుకూరలు వండేటప్పుడు కానీ, ఇంకా మనం ఏదైతే తినాలనుకుంటున్నామో దాంట్లోకి వేయతగినంత వేసేసుకొని చేసుకుంటే అది చాలా బాగుంటుందండి. అంటే పిల్లలకు కానీ మనకు కానీ చేదు లేకుండా కొంచెం వేసుకుంటే మనకు వేసినట్టు ఉండదు, తిన్నట్టు ఉంటుంది. అందుకని నేను అలా వేస్తున్నానండి. ఇంకోటి వచ్చేసి మజ్జిగ, మసాలా మజ్జిగ చేశానండి. కొంచెం జీరా వేసాను, దాంట్లో కొంచెం పుదీనా వేసుకున్నాను. మనం ఎలాగో మజ్జిగ అయితే రోజు తీసుకుంటాం కదా, అలాగే మనం దాంట్లో కొంచెం ఇవి యాడ్ చేసుకున్నట్టయితే మనకి డైజెస్ట్ ప్రాబ్లం ఉండదు. ఈ సమ్మర్లో అయితే చాలా యూజ్ అవుతుందండి. పుదీనా వల్ల కూడా మంచి మనకి ఇది ఉంది కాబట్టి, పుదీనా తినడం వల్ల కూడా మనకి హెల్దీ కాబట్టి అందులో వేసేసానండి. చాలా టేస్టీగా ఉంటుంది మజ్జిగ తాగనీకి, కొంచెం స్పైసీగా ఉంటుంది, జీరా వేసాం కాబట్టి మంచి టేస్ట్ అవుతుంది కూడా. నేనైతే ఇది ఇలా పోసేసి ఒక బాటిల్లో అయితే పోసానండి. మొత్తం కూడా బాటిల్ మొత్తం కలిపేసి అలా తాగనీకైతే ఈజీగా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ చేసుకోకుండా. ఒక 5 గ్లాసెస్ అయితే అయినాయండి, అందరికీ సరిపోను. చాలా టేస్టీగా కూడా ఉందండి. ఈరోజైతే నేను నిన్న చెప్పిన దానికైతే చాలా చక్కగా చెప్పారండి పలక అని చెప్పేసి. ఈరోజు ఇంకొకటి అడుగుతానండి. తిండి తినకుండా నిద్రపోకుండా నైట్ మొత్తం కాపలా కాస్తుంది, ఎంత కొట్టినా అరవదు, అదేంటో మీరు నాకు కామెంట్లో చెప్పండి. ఇది ఫ్రెండ్స్ కర్రీ అయితే రెడీ అయింది, మసాలా మజ్జిగ కూడా రెడీ అయిపోయింది. మరి మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఒక లైక్ అయితే చేసుకోండి.